అందరికీ నమస్కారం. DP NEWS NETWORK స్వాగతం. ఈరోజు మనం పంతొమ్మిదవ వార్డు భగత్ సింగ్ నగర్లో కాంగ్రెస్ తరఫున బొప్పాని శ్రీకాంత్ గారు మరి వారి యొక్క ప్రచారం ఒక జాతరలాగా మరి వారి యొక్క అనుచరులు, వారి స్నేహితులు, వారి బంధువులు, మరి వారిని సహకరించే వాళ్ళందరూ కూడా మరి ఈరోజు ప్రచారం మనకి ఈ యొక్క భగత్ సింగ్ నగర్లో జరుగుతున్నది. మరి వారితో ఒక రెండు విషయాలు ఒక రెండు నిమిషాలు మనం వారి యొక్క ప్రణాళిక ఏంటి, మరి వారు ఏ విధంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. నమస్తే సార్. సార్, బొప్పాని శ్రీకాంత్ గారు, మీరు కాంగ్రెస్ తరఫున పంతొమ్మిదవ వార్డు భగత్ సింగ్ నగర్ ద్వారా మీరు ఈ యొక్క ప్రచారం చేస్తున్నారు, ఎన్నికల్లో నిలబడడం జరిగింది. మరి మీరు ప్రస్తుతం ఈ యొక్క రాజకీయాల్లోకి ఎప్పుడు రావడం జరిగింది? మరి ఈ రాజకీయాల్లో ఇన్నేళ్లు మీరు ఏ విధంగా ఇబ్బందులు పడుతూ వచ్చారు? మీరు నిలబడడానికి మీకు సహకరించిన వాళ్ళు ఎవరు?
ముందుగా అందరికీ పంతొమ్మిదవ వార్డు భగత్ సింగ్ నగర్ మరియు విజయ కాలనీ నా యొక్క అక్కలకు, అన్నలకు, అమ్మ అమ్మలకు, తల్లులకు అందరికీ, అదేవిధంగా నా తోటి క్యాడర్ మన మా పట్ట మన వార్డు అధ్యక్షులు మరి గౌస్బాయ్ గారికి, అదేవిధంగా నా వార్డు ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు బొప్పన శ్రీకాంత్. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కీలకంగా రాజకీయాల్లో నేను తిరుగుతూ వచ్చాను. నా ఎజెండా నాది మొత్తం కూడా ఏంటంటే పూర్తిగా పేద ప్రజలకు గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ ఫలాలు నిరుపేదలకు అందాలనేదే ప్రత్యక్షంగా నేను పెట్టుకొని గత పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కీలకంగా రాజకీయాల్లో తిరుగుతున్నాను. అందులో భాగంగానే నేను పడ్డ కష్టం ఏది వృధా కాకుండా నా కష్టాన్ని గుర్తించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచింపజేసినటువంటి భారత రాజ్యాంగాన్ని అనుసరించి నాకు ఈ టికెట్ అనేది రావడం జరిగింది. ఎస్సీ దళిత మాల బిడ్డని కనుక నన్ను ఆదరించి గౌరవ మన పట్టణ నాయకులు, జిల్లా నాయకులు గౌరవ వేనారెడ్డి గారు గారు అయితేంది, పటేల్ రమేష్ రెడ్డి గారు అయితేంది, అదేవిధంగా మరి సర్వోత్తమ్ రెడ్డి గారు అయితేంది, పోతు భాస్కర్ గారు అయితేంది, అందరూ కూడా నా కష్టాన్ని గుర్తించి, నా వార్డు ప్రజలు కూడా నా కష్టాన్ని గుర్తించి శ్రీకాంత్ అయితే ఇక్కడ బడుగు బలహీన వర్గాల అందరికీ కలుపుకోపోయి వారికి న్యాయం చేసే వ్యక్తి అని చెప్పి కేవలం కోటి రూపాయలు పెడతాన్నా కూడా టికెట్ ఎవరికి కూడా బయట ఇప్పుడు జనరల్గా మనం మొన్నటిదాకా పట్టణంలో టాక్ ఏంటంటే కష్టపడ్డోడు కాదు, బయట నుంచి వచ్చిన వాళ్ళకే టికెట్ ఇస్తారు అని చెప్పి ఒక చిన్నపాటిది ఉండేది. అది ఎవరికీ లేదండి, అట్లా అలాగా ఎవరికి కాలేదు. కష్టపడ్డ వ్యక్తులకు, గెలుపు గుర్రాలకు మాత్రమే టికెట్లు ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒప్పుకోదగ్గ విషయం. ఎందుకంటే ఒక సాధారణమైన వ్యక్తిగా ఒక ఆటో డ్రైవర్ నుంచి నా ప్రయాణం కొనసాగించాను. నేను వార్డులో ఈ పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు చేసిన సేవను గుర్తించి నన్ను సెలక్షన్ చేసుకున్నందుకు మరి రాష్ట్ర నాయకులకు, పట్టణ నాయకులకు, జిల్లా నాయకులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా ముఖ్యంగా గత పాలకులు చేసినటువంటి ఎటువంటి తప్పిదాలు కూడా నేను చెయ్యను. ఎందుకంటే నేను వచ్చింది రా రాజకీయ నాయకుల నుంచి కాదు, కేవలం బడుగు బలహీన వర్గాల నుంచి ఒక సాధారణ ఆటో డ్రైవర్గా వచ్చాను. కనుక పేదలు పడే ఇబ్బంది ఏంది, పేదలకు ఏం ఏమి వాళ్ళకి చేరాలి అనే దాంట్లో నేను నాకు పూర్తి అవగాహన కలిగి ఉన్నా. కనుక నేను చేసే ప్రతి పనిని నిరుపేదలకు చేస్తానని, ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, మరి ఇంతకు ముందు మనకి ఈ వార్డులో ఏమేమి ఇబ్బందులు మీరు చూడడం జరిగింది, కనుగొనడం జరిగింది? మరి మీ ఫ్యూచర్ ప్రణాళికలో మరి వాటిని పరిష్కరించడానికి మీరు ఏ విధంగా మీ యొక్క కార్యాచరణ ఉండబోతుంది?
ఒక విషయం ఏంటంటే అండి, మీతోటి ఏ పనులు సాధ్యమవుతుందని మీరు అడిగితే ఆ క్వశ్చన్కి సమాధానం ఏంటంటే మాతోటి అన్ని పనులు సాధ్యమవుతాయి. ఎందుకంటే ప్రజెంట్ గవర్నమెంట్లో ఉంది, రాష్ట్రంలో గవర్నమెంట్లో ఉంది మేమే, రేపు పట్టణంలో చైర్పర్సన్ గెలవబోయేది మేమే. కనుక వార్డు కూడా కాంగ్రెస్ పార్టీగా నేను నన్ను గెలిపిస్తే ప్రతి ఒక్కటి కూడా చేయగలదానికి, అన్ని పనులు చేయగలడానికి నేను సిద్ధంగా ఉన్నా. నేను చేయబోయే కార్యక్రమాలు అంటే చెల్లెమ్మలు విజయ కాలనీలో ఉన్న చెల్లెమ్మలు కొన్ని సీసీ రోడ్లు లేని చాలా అధ్వానంగా ఉన్న రోడ్లను చూపించారు. అన్న ఈ రోడ్లు వెంటనే మీరు పూర్తి చేయాలని చెప్పి నాకు చెప్పడం జరిగింది. వెంటనే ఆ సీసీ రోడ్లని నేను గెలిచిన వెంటనే మొదటి కౌన్సిల్ మీటింగ్నే ఆ సీసీ రోడ్డు పెట్టించేసి వారికి ఇబ్బందిగా ఉన్న ప్రతి రోడ్డుని సీసీ రోడ్డుతో వెంటనే అది ఇనాగ్రేషన్ చేపిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే ఈ స్తంభాలు వీధి లైట్లు లేకుండా కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆ వీధి లైట్లను కూడా వెంటనే వేపించి వారికి ఉన్న ప్రతి సమస్య తీరుస్తాను. అదేవిధంగా ఒకటి రెండు పోల్స్ రోడ్డుకు అడ్డంగా, ఇళ్ళకు అడ్డంగా పెట్టడం జరిగింది. అటు పోల్స్ని వెంటనే తీపిచ్చేసి వారికి ఇబ్బంది లేకుండా ఆ సదరు సైడ్ వేపించేసి వారికి ఆ ఇబ్బందిగా ఉన్న ప్రతి పోల్ను కూడా తీసేసి వారికి మంచిగా చేస్తానని కోరుకుంటున్నాను.
అలాగే మొన్న ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు కూడా త్వరలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ వైపుగా మీ యొక్క కృషి ఏ విధంగా ఉండబోతుంది?
గతంలో మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తిన్నోడు తిరుపతి కన్నా బీదోడు పిచ్చి కుక్క అయిపోయిండు. కానీ ఈరోజు నేను పేదల నుంచి పుట్టిన నాయకుని కనుక ఏ ఒక్క బిడ్డ అయితే నిజంగా ఇల్లు లేకుండా కిరాయి ఇళ్లలో మరి జీవనం సాగిస్తున్నారో వారికి పోయే విధంగానే నా కార్యాచరణ ఉంటుంది తప్ప ఉన్నవారికే ఇల్లు కట్టబెట్టే విధంగా నేను చేయనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనుక ఇది ప్రతి ఒక్క మరి వార్డు ప్రజలు గమనించండి. మీరు నా మీద ఉంచిన నమ్మకాన్ని వందకు వంద పర్సెంట్ నేను నిలబెట్టుకుంటాను. నా అదృష్టం ఏంటంటే ఇక్కడ ఉన్న విజయ కాలనీలో ఉన్న ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ దాకా కాంగ్రెస్ ఆదరించుతూనే ఉన్నారు. కంపల్సరీ ఈ విజయ కాలనీలో అత్యధిక మెజార్టీతో గెలుస్తానని నాకు చాలా నమ్మకం ఉంది. కనుక వారి నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉమ్ము చేయకుండా వారికి ఒక అన్నలాగా, తమ్ముళ్లాగా, కొడుకులాగా, ప్రతి ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా నేను పనిచేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలండి. సర్వోత్తమ రెడ్డి గారి వారి యొక్క సహకారం, అలాగే స్వర్గీయ దామోదర్ రెడ్డి గారి ఆశీస్సులు కూడా మీకుండి మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈ మనకి ఈ శ్రీకాంత్ గారిని అందరూ కూడా వారి బిడ్డగా వారు స్వీకరించి మరి ఈ విధంగా వారికి సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
నన్ను నమ్మి నన్ను నమ్మి నా వార్డు ప్రజలు, విజయ కాలనీ వాస్తవ్యులైన నా వార్డు ప్రజలు, నా భగత్ సింగ్ నగర్ నా యొక్క అన్నదమ్ములు, అక్కల చెల్లెలు అందరూ కూడా నన్ను నమ్మి నాతో కలిసి అడిగేసి నన్ను గెలిపించడానికి ముందుండి ఒక ఉప్పెనలాగా నన్ను లేపి నా గెలుపుకు సహకరిస్తున్న మా వార్డు అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు చెల్లించుకుంటూ మీ అందరి రుణం నా జీవితంలో తీర్చుకోలేనని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు సేవకునిగా పనిచేస్తే తప్ప నాయకునిగా పనిచేయనని ఈ యొక్క ఇంటర్వ్యూ ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కనుక నన్ను నమ్మి నాకు ముందు నడుస్తున్న మీ అందరికీ మరోసారి పాదాభివందనాలు చెల్లించుకుంటున్నాను.
ఇల్లు లేని వాళ్ళకి ఇంకోని చేసి ఇవ్వాలి.
హండ్రెడ్ పర్సెంట్
జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే.
సర్వోత్తమ నాయకత్వం, సర్వోత్తమ నాయకత్వం, రమేష్ రెడ్డి గారి నాయకత్వం, రమేష్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, మోతు భాస్కర్ గారి నాయకత్వం, మోతు భాస్కర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.